కమల్ హాసన్ మరియు మణిరత్నం జంట థగ్ లైఫ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఢిల్లీ నేపథ్యంలో సాగే ఈ గ్యాంగ్స్టర్ కథా చిత్రం ఎలా ఉందో తెలుసుకుందాం. శింబు, అశోక్ సెల్వన్, త్రిష కృష్ణన్ ప్రధాన పాత్రధారులు. కమల్ హాసన్ మెయిన్ లీడ్లో శింబు, అశోక్ సెల్వన్, త్రిష కృష్ణన్, అభిరామి పలువురు కీలక పాత్రల్లో తెరకెక్కిన cinema Thug Life. Raj Kamal International Films బ్యానర్పై మణిరత్నం దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. థగ్ లైఫ్ సినిమా నేడు జూన్ ఐదున థియేటర్స్లో రిలీజయింది. తెలుగులో శ్రేష్ఠ మూవీస్ బ్యానర్పై నితిన్ తండ్రి సుధాకర్ రెడ్డి రిలీజ్ చేశారు. కథ విషయానికొస్తే రంగరాయ శక్తి రాజన్, మాణిక్యం ఇద్దరూ ఢిల్లీలో గ్యాంగ్ స్టర్స్. ఓసారి వీళ్ల మీద జరిగిన పోలీస్ షూట్ అవుట్లో ఓ పేపర్ వేసే వ్యక్తి చనిపోతాడు. అతని కొడుకు అమర్, కూతురు చంద్ర ఆ గందరగోళంలో తప్పిపోతారు. అమర్ని తీసుకుని పోలీసుల నుంచి తప్పించుకుంటాడు శక్తి. తన చెల్లి చంద్రని ఎలా అయినా వెతికి తెస్తానని అమర్కి మాటిస్తాడు శక్తి. అమర్ పెద్ద అయ్యేసరికి శక్తి ఢిల్లీలో పెద్ద గ్యాంగ్ స్టర్గా మారుతాడు. రాను అనే వ్యక్తిని చంపిన కేసులో శక్తి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి వస్తుంది. దీంతో అంతా అమర్ చూసుకుంటాడు అని చెప్పి వెళ్తాడు. ఇది మాణిక్యం, అతని కింద ఉండే మనుషులకు నచ్చదు. శక్తి జైలు నుంచి బయటకు వచ్చేసరికి అతని శత్రువు సదానంద్తో అమర్, మాణిక్యం చేతులు కలుపుతారు. శక్తి జైలు నుంచి బయటకు వచ్చాక అతని మీద అటాక్ జరగడంతో అమర్ని అనుమానిస్తాడు. మరోపక్క రాను అన్న శక్తి, అమర్లను చంపాలనుకుంటాడు. ఇదే మంచి టైం అని మాణిక్యం, అతని మనుషులు తన తండ్రిని చంపింది శక్తినే అని అమర్కి అబద్ధం చెప్పి అందరూ కలిసి శక్తిని చంపాలని చూస్తారు. మరి శక్తిని చంపారా? శక్తికి వీళ్లు అందరూ కలిసి చేసేది ఎలా తెలుస్తుంది? శక్తి ఎలా రివెంజ్ తీర్చుకుంటాడు? చంద్ర, అమర్లను కలుపుతాడా? ఈ మధ్యలో శక్తిని పట్టుకోడానికి పోలీస్ ఆఫీసర్ జైరాం ఏం చేస్తాడు? రాను అన్న రివెంజ్ తీర్చుకుంటాడా తెలియాలంటే సినిమా చూడాల్సిందే. Thug Life Twitter review. Kamal Haasan hit కొట్టాడా? Cinema విశ్లేషణ. మణిరత్నం, కమల్ హాసన్ కాంబో అనగానే సూపర్ హిట్ నాయకుడు సినిమా గుర్తొస్తుంది. ఆ కాంబోలో మరోసారి చాలా గ్యాప్ తర్వాత సినిమా వస్తుండటంతో ఈ సినిమాపై కూడా అంచనాలు పెట్టుకున్నారు. ట్రైలర్లోనే ఓ గ్యాంగ్ స్టార్కి అతను పెంచిన వ్యక్తికి విభేదాలు వస్తాయి అని కథని చెప్పేశారు. ఫస్ట్ హాఫ్ అంతా డ్రామాతోనే సాగదీశారు. శక్తి, అతని చుట్టూ ఉండే పాత్రలు, అమర్ ఎదగడం, శక్తిని అందరూ కలిసి చంపడానికి ప్లాన్ వేయడం. ఇలా బాగా సాగదీశారు. మధ్యలో శక్తి భార్యతో సీన్స్, త్రిషతో అఫైర్ సీన్స్ వస్తాయి. ప్రీ ఇంటర్వెల్ నుంచి సినిమా ఆసక్తిగా ఉంటుంది. ఇంటర్వెల్కి శక్తి ఎలా తిరిగొస్తాడు అని ఓ ఆసక్తి అయితే నెలకొంటుంది.
సెకండ్ హాఫ్లో శక్తి పాత్ర హిమాలయాల్లో సర్వైవల్ అయ్యే సీన్స్ చాలా బాగుంటాయి. ఇక సెకండ్ హాఫ్ అంతా శక్తి ఎలా రివెంజ్ తీర్చుకుంటాడు అనే సాగుతుంది. సినిమా అంతా ఎక్కువగా ఎమోషనల్ డ్రామా మీదే నడిపించారు. సినిమా తీసిన విధానం మణిరత్నం నాయకుడు సినిమానే గుర్తొస్తుంది. అందులో గ్యాంగ్ స్టర్గా ఎలా ఎదుగుతాడు అయితే, ఇందులో గ్యాంగ్ స్టర్ అయ్యాక జీవితం ఎలా ఉంటుంది అని థగ్ లైఫ్ టైటిల్కి తగ్గట్టు చూపించే ప్రయత్నం చేశారు. త్రిష ఇంద్రాణి పాత్ర, ఇంద్రాణితో ఓ పక్క శక్తి అఫైర్, మరోపక్క అమర్ కూడా ఇంద్రాణిని కావాలనుకోవడం ఈ సీన్స్కి సినిమా కథకి సంబంధమే లేదు. ఈ సీన్స్ కూడా చూడటానికి కాస్త ఇబ్బందికరంగానే ఉంటాయి. మరి అవి ఎందుకు పెట్టాడో మణిరత్నంకే తెలియాలి. సినిమాలో ఒకటి రెండు ట్విస్టులు ఉన్నా ఈజీగా ఊహించేయొచ్చు. థగ్ లైఫ్ చూస్తుంటే తెలుగులో బాలు, పంజా, ప్రస్థానం లాంటి సినిమాలు గుర్తుకురావడం ఖాయం. ఫస్ట్ హాఫ్తో నీరసించిపోయిన ప్రేక్షకులకు సెకండ్ హాఫ్ కొంత ఊరటనిస్తోంది. యాక్షన్ సీక్వెన్స్ సినిమా అనుకోని వెళ్తే ఎమోషన్ డ్రామాతో ఎక్కువ సాగదీస్తారు కాబట్టి అంచనాలు లేకుండా వెళ్లడం బెటర్. నటీనటుల పర్ఫార్మెన్స్. కమల్ హాసన్ నటన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఈ ఏజ్లో కూడా యాక్షన్ సీక్వెన్స్లు అదరగొడుతూ, రొమాంటిక్ సీన్స్లో కూడా నటించారు. శింబు కమల్ హాసన్కి వ్యతిరేక పాత్రలో ధీటుగా నటించాడు. అభిరామి భార్య పాత్రలో సింపుల్ గృహిణిగా ఒదిగిపోయింది. త్రిష ఓ వ్యాంప్ పాత్రలో అప్పుడప్పుడు కనిపించి అలా వెళ్ళిపోతుంది. నాజర్, అలీ ఫైజల్, జాజు జార్జ్, మహేష్ మంజ్రేకర్ పలువురు నెగిటివ్ పాత్రల్లో బాగానే నటించారు. అశోక్ సెల్వన్ పోలీస్ పాత్రలో మెప్పిస్తాడు. ఐశ్వర్య లక్ష్మి కూడా అక్కడక్కడా కనిపించి అలరిస్తుంది. తనికెళ్ల భరణి, సంజన, వడివుక్కరాసి, భగవతి పెరుమాళ్ మిగిలిన నటీనటులు అంతా వారి పాత్రల్లో మెప్పించారు. రూటు మార్చిన టాలీవుడ్ హీరోయిన్స్. సాంకేతిక అంశాలు. సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా క్వాలిటీగా లొకేషన్, టైమ్ లైన్కి తగ్గట్టు బాగా చూపించారు. ఏఆర్ రహమాన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగున్నా పాటలు మాత్రం ఒక్కసారి వినడం కూడా కష్టమే. పాత బిల్డింగ్స్, కొన్ని లొకేషన్స్ కోసం చేసిన వర్క్కి ఆర్ట్ డిపార్ట్మెంట్ని కూడా అభినందించాల్సిందే. రొటీన్ కథని మణిరత్నం ఎక్కువగా ఎమోషనల్ డ్రామాతో సాగదీస్తూ అక్కడక్కడ యాక్షన్ మెరుపులతో తన పాత స్టైల్లో థగ్ లైఫ్ని చూపించారు. నిర్మాణ పరంగా మాత్రం ఈ సినిమాకు బాగానే ఖర్చుపెట్టినట్టు తెరపై కనిపిస్తుంది. మొత్తంగా థగ్ లైఫ్ సినిమా రొటీన్ కథ, కథనంతో ఎమోషనల్ డ్రామాగా సాగిన ఓ గ్యాంగ్ స్టర్ కథ. ఏ అంచనాలు పెట్టుకోకుండా థియేటర్కి వెళ్తే బెటర్. ఈ సినిమాకు రెండు డెబ్బై ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద కమల్ హాసన్ మరియు మణిరత్నం కాంబో థగ్ లైఫ్ సినిమా ఎంతవరకు ప్రేక్షకులను మెప్పించిందో తెలుసుకోవడానికి సినిమా చూడటం తప్పనిసరి. కథ, నటన, దర్శకత్వం గురించి మీ అభిప్రాయాలను పంచుకోండి.